వండర్లు సృష్టించడంలో చైనా ముందుంటుంది. త‌న‌కు ఎవ‌రు లేరు, పోటీ త‌న‌కు తానే సాటి అన్న రీతిలో చైనా అద్భుతాలు సృష్టిస్తుంది. ప్ర‌స్తుతం ప్ర‌పంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనను నిర్మించింది. దీని ఎత్తు ఎంత అంటే 2050 అడుగులు. ఐఫిల్ ట‌వ‌ర్ కంటే రెండింతల పొడవు, మూడింతల బరువు ఉండనుంది. న్యూయార్క్‌లోని ఎంపైర్ స్టేట్ భవనం కంటే 200 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఓ లోయలో దీన్ని నిర్మించడంతో ప్రపంచ దృష్టిని తన వైపు తిప్పుకుంటుంది. 2022లో గుయ్ ప్రాంతంలోని బీపన్ నదిపై 2050 అడుగుల ఎత్తులో Huajiang Grand Canyon Bridge నిర్మాణ పనులను ప్రారంభించారు. కేవలం 3 సంవత్సరాల్లోనే ఈ వంతెన నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి 280 మిలియన్ పౌండ్లు ఖర్చు చేశారు. మన ఇండియన్ కరెన్సీలో 2400 కోట్ల రూపాయలు. లియుజి మరియు అన్లాంగ్ ప్రాంతాల మధ్య ఈ బ్రిడ్జిని నిర్మించారు. ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రయాణ సమయం దాదాపు 70 నిమిషాలుంటుంది. అయితే బ్రిడ్జిపై రాకపోకలు ప్రారంభమైతే కేవలం 60 సెకండ్లలోనే వెళ్ళొచ్చు. అంటే గంట పాటు పట్టే సమయం ఒక్క నిమిషంలోనే పూర్తవుతుందన్నమాట. ఈ వంతెన జూన్లో ప్రారంభమవుతుంది. ఈ బ్రిడ్జి ప్రారంభమైన తర్వాత చైనాలోని గ్రామీణ ప్రాంతాల్లో రవాణా సౌకర్యం మెరుగుపడనుంది. దీంతో పాటు టూరిజం స్పాట్గా నిలవనుంది. ప్రపంచంలోనే 100 ఎత్తైన వంతెనల్లో సగం చైనాలోనే ఉండడం విశేషం. ఇంకా దీని విశేషాలు చూసినట్టయితే వంతెన స్థలం దాని టవర్లలో ఒకదానిలో బార్ మరియు కేఫ్ను దారితీసే గ్లాస్ లిఫ్ట్ను కూడా కలిగి ఉంటుంది. పర్యాటకులు తేలుతూ ఉండడానికి రహదారి స్థాయిలో గాజు అంతస్తులు ఉంటాయి.